స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఫైనల్గా సెకండ్ లెవెల్ టాస్క్ అయితే మొదలైపోయింది. క్రాస్ my challenge అంటూ బిగ్ బాస్ సరికొత్త టాస్క్ని అందించడం జరిగింది. ఇలా చిక్కుడు ముడులతో ఉన్న మంచాన్ని ఎదురుగా పెట్టి దానికి అయితే పూర్తిగా దారాలతో చిక్కుల ముడులతో వేయడం జరిగింది. బిగ్ బాస్ ఇంకా దాని నుండి క్రాస్ చేసుకుంటూ అయితే దాటాల్సి ఉంటుంది. అలా ముందుగా ఎవరైతే మంచ మంచాన్ని క్రాస్ చేస్తారో అలానే ఒడిదుడుగులు అన్నిటిని ఎదుర్కొంటూ వెళ్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజయం సాధించడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో ఎంతో బాగా పెర్ఫార్మెన్స్ చేస్తూ కనిపించేశారు విష్ణుప్రియ, రోహిణి. అయితే ఇక్కడ కాస్త నాబీల్ అయితే కాస్త ఇబ్బంది పడుతూ ఉంటూ కనిపించేశాడు అని చెప్పుకోవచ్చు. మరొక వైపు నిఖిల్ అయితే గాయం తగులుతుంది. ఇంకా ఆల్రెడీ తన హ్యాండ్ పెయిన్తో చాలా బాధపడుతూ ఉన్నాడు. అయినా సరే ఈ టాస్క్లో ఎంత బాగా పెర్ఫార్మెన్స్ చేశారు అని చెప్పుకోవచ్చు నిఖిల్ కూడా. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఓటు అప్పీల్ కోసం అయితే నానా తిప్పలు పడుతున్నారని చెప్పుకోవచ్చు కంటెస్టెంట్స్ ఒక్కొక్కరు ఈ టాస్క్లో. మరి మొత్తానికి ఈ టాస్క్లో ఈ విధంగా అయితే Bigg Boss second level task అయితే పెట్టడం జరిగింది ఓటు అప్పీల్ కోసం. మరి ఓటు అప్పీల్ కోసం ఈసారి ఎవరు మరి సెకండ్ ఫైనలిస్ట్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.